Studio N డైరెక్టర్గా స్టూడియో ఎన్ తెలుగు ఛానల్ ఇది చేశారని స్కోపే లేదు. అది అరైజ్ దాని మీద నుంచి ఏదో యాక్టివిటీ జరిగిపోయింది, ఎవరికో ఇది చేశారని స్కోపే లేదు. అయినా సరే వేశారు కాబట్టి దాని మీద క్లారిఫికేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. రెండవ పాయింట్, ఈ ప్రద్యుమ్న అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈయన పూర్వాశ్రమంలో కానీ చాలా కాలం పాటు ఎవరు బయట ప్రపంచానికి తెలిసిందంటే స్టూడియో ఎన్ డైరెక్టర్గా studio N Telugu channel TV channel news channel దాంట్లో one of the directors, active డైరెక్టర్స్గా కూడా మీడియా వాళ్ళకి చాలామందికి తెలిసి ఉంటుంది. అప్ టు 14 వరకు 12 వరకు ఎప్పుడో ఉన్నట్టున్నారు అనుకుంటా, తర్వాత అది వాళ్ళు అమ్మేసినట్టున్నారు. ఆ స్టూడియో ఎన్ ఛానల్ ఎవరు ప్రమోట్ చేశారనేది కూడా దాదాపు అందరికీ తెలుసు, బయట మీడియా సర్కిల్స్లో తెలుసు, బయట కూడా చాలామందికి తెలిసి ఉంటుంది. నారా లోకేష్ చేశాడని. narne srinivasa rao ప్రద్యుమ్న అనేవాళ్ళు ఇచ్చేస్తే narne srinivasa rao ప్రధాన ప్రమోటర్గా, ప్రద్యుమ్న అనేవాళ్ళు యాక్టివ్ డైరెక్టర్గా దాంట్లో ఉండి స్టూడియో ఎన్ ఛానల్ మొదలైంది. అంటే ఎవరికైనా క్లోజ్నెస్ అంటే వాళ్ళకు ఉండాలి, సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. ఇవి పట్టుకుని ఒక కథ అల్లొచ్చు కావాలంటే, దానికి సంబంధించి ఆ ప్రూఫ్ ఉన్నాయి చూడండి. అలా ప్రద్యుమ్న డైరెక్టర్గా నార్నె నెట్వర్క్స్ అనేది స్టూడియో ఎన్ ఓనరు. అప్పట్లో వచ్చిన కథనాలు.
Like, share and subscribe to Rajaneethi Channel.